Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎలాంటి పనులు కూడా అడ్డంకులు లేకుండా, ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ముగించాలి అంటే, లేదా మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అనుకున్నా, మనకు ఏదైనా సరే అడ్డంకులున్న ప్రాబ్లం సాల్వ్ అవ్వాలన్నా సరే ఇప్పుడు చెప్పబోయే ఒక రెండు మంత్రవార్తలు అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రవార్తలు చెప్పుకున్నప్పుడు మీకు ఎలాంటి అడ్డంకులు అనేది ఉండదు. మీరు తలపెట్టిన పని దిగ్విజయంగా ముగిస్తుంది. అదేవిధంగా మనం ఏదైనా సరే ఒక విషయం కోరుకున్నాం, ఆ కోరుకున్న విషయం జరగకుండా పోస్ట్పోన్ అవుతుంది అన్న విషయాలైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రవార్తల మూలంగా మీకు అన్నీ కూడా సానుకూలంగానే జరుగుతాయి. ఇక ఆ మంత్రవార్తలు ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇప్పుడు మొట్టమొదటిగా మనం ఏదైనా సరే ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నామో అది ఖచ్చితంగా మాకు జరిగే తీరాలి. ఇక అంటే ఒకవేళ మనం జరుగుతుందో లేదా అని ఒక అనుమానంలో ఉన్నప్పుడైనా, అంటే ఎగ్జాంపుల్కి మనకు పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు, రిజల్ట్ ఎట్లా వస్తుందో మనం అనుకున్నాం, ఇంత ర్యాంక్ వస్తే బాగుండు, ఆ ర్యాంక్ వస్తుందా రాదా, ఇలాంటి కొంచెం అనుమాన స్థితిలో మనం భయం భయంగా ఎదురు చూస్తూ ఉంటాం. నీట్లో వచ్చి కరెక్ట్గా మనకు ఆ పర్సంటేజ్ వస్తే మంచి కాలేజీలో సీట్ వస్తుంది ఇలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం కదా. కానీ ఆ ఎదురు చూపుల్లో ఇంకా ఇలా వస్తుందా అలా వస్తుందా అని భయంతో కూడా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. అలాంటివి మీరు ఆ సమయంలో కరెక్ట్గా మీకు అనుకూలంగా రావటానికైనా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రవార్త అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా చదువులకైనా, ఉద్యోగాలకైనా సరే, వ్యాపారాలకైనా సరే ఈ యొక్క మంత్రవార్త అనేది చాలా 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 పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుంది. ఇక ఆ యొక్క పనులు మీరు చేసేటప్పుడు రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రవార్త చెప్పుకున్నప్పుడు మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందన్నమాట. ఇక ఆ మంత్రవార్త ఏంటి అంటే, వద వద సరస్వతి, వద వద సరస్వతి, వద వద సరస్వతి. వద అంటే సంస్కృతంలో మనకు చెప్పు అంటే చెప్పు చెప్పు సరస్వతి అంటే ఒక చదువుల గురించి అయినా ఏదైనా సరే ఒక విషయం గురించి అయినా సరే మనం సరస్వతి దేవిని వేడుకొని మనం ఆ పనిని తలపెడితే కూడా మంచి శుభకార్యాలు అనేవి జరుగుతాయండి. అలాగా మనకు ఈ యొక్క పవర్ఫుల్ అయిన వద వద సరస్వతి అనే ఒక మంత్రవార్త అనేది మనం చెప్పుకున్నప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతాయన్నమాట. మనం అనుకుంటూ ఉంటాం కదా, ఇది జరుగుతుందా జరగదా, ఇది ఎలా జరిగితే బాగుండు, అట్లాంటి అనుమానాలకి చోటు ఇవ్వకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. చాలా సులభమైన వార్త అయినా కూడా ముఖ్యంగా చదువుకునే పిల్లలు, ర్యాంక్ కోసం ఎదురు చూసేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ యొక్క మంత్రవార్తని పాటించవచ్చు. ఏముందండి, స్నానం చేశారా, కనీసం ఒక 9 సార్లు చెప్పుకొని చాలు. అది మనం వర్క్ చేసుకుంటా చెప్పుకోవచ్చు, పనులు చేసుకుంటా చెప్పుకోవచ్చు, ఎలాంటి రూల్స్ అనేది లేదు. చక్కగా స్నానం చేసి అనేది చెప్పేసుకోవచ్చు అన్నమాట. వద వద సరస్వతి ఈ యొక్క మాట అనేది చెప్పుకుంటూ ఉండండి. ఇది ఇప్పుడే కాదండి, మన జీవితాంతం కూడా ఉపయోగపడుతుంది. ఏ పని తలపెట్టాలన్నా కూడా మనకు మంచి సక్సెస్ కావాలి, మనం అనుకున్నది జరగాలని చెప్పి అనుకుంటాం కాబట్టి తప్పకుండా మనకు అది జరిగే తీరుతుందన్నమాట. ఈ వద వద సరస్వతి అనే ఒక మంత్రవార్త వాడండి చెప్పుకున్నప్పుడు. ఇక రెండవది ఏంటి అంటే, మనం ఒక పని చెయ్యాలి అనుకుంటాం, కానీ ఆ పని అడ్డంకులు వచ్చి అది అవదనమాట. అంటే ఎగ్జాంపుల్కి ఒక ఇల్లు కొనాలి, మనకు ఆ ఇంటికి కావాల్సిన స్థలం, మనకు అనుకూలంగా రేటు, దానికున్న ఏదైనా సరే అడ్డంకులు అవన్నీ కూడా తొలగిపోవాలన్నా, లేదా మీరు ఒక పని తలపెట్టి అది ఎప్పుడు కూడా అవ్వకుండా పోస్ట్పోన్ అవుతూ ఉన్నా, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క సూపర్ పవర్ఫుల్ ఒక మంత్రం అనేది మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అసలు మీకు ఏ కఠినమైన సమస్యల్లో ఉన్నా, ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి, మీకు ఆ సమస్య అనేది ఆ క్షణమే పటాపంచలయ్యే ఒక సంకేతం కానీ పరిష్కారం కానీ దొరుకుతుందన్నమాట. ఇక ఆ యొక్క మంత్రం ఏంటి అంటే కృష్ణం వందే జగద్గురు. మనందరికీ నోటీడైంది కృష్ణ భగవాను యొక్క నామాలు, తిరునామాలతో కూడిన ఈ మంత్రం కృష్ణం వందే జగద్గురు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి, ఆ కృష్ణుడు తప్పకుండా మనకు ఆదుకుంటాడు. శ్రీకృష్ణుడు అప్పుడు ఆ ద్వాపర యుగంలో అర్జునుడికి రథసారథిగా ఉండటమే కాకుండా ఆయన పిలిచిన మరుక్షణమే మన జీవితానికి కూడా రథసారథిగా ఉంటారు కృష్ణయ్యని నమ్ముకుంటే. సో మనకు ఏ క్లిష్ట పరిస్థితుల్లో, ఏ కఠిన పరిస్థితుల్లో ఉన్నా, ఇక్కట్టైన పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ కృష్ణం వందే జగద్గురు అనే ఒక మంత్రాన్ని మీరు చెప్పుకున్న పక్షంలో సూపర్ పవర్ఫుల్గా మీకు ఆ పరిష్కారం అనేది దొరికిపోతుంది. మీకున్న ఆ మనసులో ఆ వేదన అంతా కూడా తొలగిపోతుంది. ఎందువల్లంటే మీ బాధ్యత కృష్ణయ్య తీసేసుకుంటాడు కాబట్టి. సో అది ఫ్రెండ్స్, చాలా సులభమైన ఈ మాటలు మీరు చెప్పుకొని మంచిగా మీ జీవితాన్ని మలుచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క కృష్ణం వందే జగద్గురు అనేది మీకు క్లిష్ట పరిస్థితి చెప్పిరాదు, ఏ సమయంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా. కాబట్టి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా కృష్ణయ్య అని తలుచుకోగానే ఖచ్చితంగా మీకు మంచి పరిష్కారం, సొల్యూషన్ అనేది ఉంటుంది. కాబట్టి కృష్ణం వందే జగద్గురు ఈ యొక్క నామాన్ని మీరు ఎప్పుడైనా చెప్పుకోండి. మీకు కఠిన పరిస్థితులు లేకపోయినా సరే నార్మల్గా మీరు సంతోషంగా ఉన్నా కూడా చెప్పుకోండి. చాలా పవర్ఫుల్గా మనకు లైఫ్ అనేది చాలా సానుకూలంగా జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.